డ్రగ్స్ పై యుద్ధంలో తగ్గేదే లేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. పిల్లల్లో ఉత్సుకతతో మొదలై వ్యసనంగా మారుతున్న డ్రగ్స్ ను నియంత్రించేందుకు ఏ చర్యలు తీసుకోవడానికైనా వెనుకాడేది లేదని స్పష్టం చేశారు. డ్రగ్స్ ఫ్రీ సొసైటీ దిశగా అడుగులు వేసేందుకు 3 లైన్ల సూత్రం చెప్పారు.
ముచ్చటైన సమాజానికి 3 లైన్ల సూత్రం చెప్పారు రేవంత్ రెడ్డి. డ్రగ్స్ నిర్మూలనలో తల్లిదండ్రులు, సమాజంతో పాటు విద్యా సంస్థలు, పోలీసులు కూడా భాగస్వామ్యులు కావాలని పిలుపునిచ్చారు. జేఎన్టీయూలో జరిగిన స్టూడెంట్ వాలంటరీ పోలీసింగ్ కార్యక్రమంలో పాల్గొన్న రేవంత్ రెడ్డి రాష్ట్రంలో పెరుగుతున్న డ్రగ్స్ వాడకంపై ఆవేదనను వ్యక్తం చేశారు. పిల్లలను మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచితే చాలా సమస్యలు నివారించవచ్చన్నారు. ప్రస్తుతం ఉమ్మడి కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నమవడం వల్లే సమాజంలో పలు సమస్యలు వస్తున్నాయన్నారు. ఇంట్లో పెద్దవాళ్లు ఉంటే పిల్లలకు మార్గనిర్దేశం చేస్తారని, సమస్యలు ఎదురైనప్పుడు ఎలా ఎదుర్కోవాలో చెప్తారని, ప్రస్తుతం అలాంటి పరిస్థితి లేకపోవడంతోనే విద్యార్థులు ఇలా డ్రగ్స్ వంటి బలహీనతలకు లొంగిపోతున్నారని చెప్పారు రేవంత్ రెడ్డి.
ఈరోజు చాలా వరకు సూసైడల్ టెండెన్సీ ఎందుకుంది పిల్లలలో?
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
లేకపోతే పిల్లలు చిన్న చిన్న విషయాలకే పెడదోరలు పట్టడానికి, లేకపోతే కొన్ని బలహీనతలకు లొంగిపోవడానికి కారణం కుటుంబ వ్యవస్థలు విచ్ఛిన్నం కావడమే. ఈ కుటుంబ వ్యవస్థ అనేది ఎంతో బలమైంది, ఎంతో గొప్పది. వసుదైక కుటుంబం అని ఊరికనే అనలే.
డ్రగ్స్ నిర్మూలనకు విద్యా సంస్థలు కూడా కలిసి రావాలని స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి. ప్రస్తుతం చాలా విద్యా సంస్థల్లో ఫీజులు భారీగా తీసుకుంటున్నారని, కానీ గొప్ప విద్యాబుద్ధులు మాత్రం నేర్పడం లేదని విమర్శించారు. పాఠశాలలు క్లాస్ రూమ్ సబ్జెక్టుకు మాత్రమే పరిమితం కాకుండా పిల్లల్లో వస్తున్న మానసిక మార్పులను గమనించేందుకు ప్రతి స్కూల్లో మానసిక నిపుణుడు ఉండేలా చర్యలు చేపట్టాలని స్పష్టం చేశారు.
సైన్సో, ఫిజిక్సో, మ్యాథమెటిక్సో, ఇంగ్లీషో, అదర్ లాంగ్వేజెస్ సబ్జెక్ట్స్ నేర్పించడం కాదు, మీ పిల్లలకు మారల్ పోలీసింగ్ నేర్పించండి. ఫిజికల్ డైరెక్టర్లను పెట్టి స్పోర్ట్స్ నేర్పించడం కాదు, ఫిజికల్ డైరెక్టర్స్ని పిల్లలకు ఆటల పోటీలు నేర్పించడం కాదు, మీ ప్రతి స్కూల్లో, కాలేజీలో తప్పకుండా పిల్లలలో వస్తున్న బిహేవియరల్ చేంజెస్, వాళ్ళ ప్రవర్తన విచిత్రంగా ఉన్నప్పుడు, వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు గుర్తించడానికి అవసరమైన స్టాఫ్ను మీరు రిక్రూట్ చేసుకోవాలి. సైకాట్రిస్టుల నుంచి సైకాలజిస్ట్ వరకు మీ స్కూళ్ళల్లో మ్యాండేట్గా మీరు పెట్టుకోవాలి.
మాదక ద్రవ్యాల నియంత్రణలో పోలీసులు కీలక పాత్ర పోషించాలన్నారు రేవంత్ రెడ్డి. స్టేషన్ పరిధిలోని విద్యా సంస్థలను స్థానిక పోలీసులు పరిశీలించాలని, డ్రగ్స్ నిర్మూలనపై విద్యార్థులకు అవగాహన కల్పించాలని సూచించారు. ఈ మేరకు ఎస్పీల స్థాయిలో గైడ్లైన్స్ రూపొందించాలని చెప్పారు. పోలీసులకు ప్రమోషన్ కల్పించే సమయంలో మోరల్ పోలీసింగ్కు పాయింట్లు ఇవ్వాలని సూచించారు. సమాజానికి ఐఏఎస్, ఐపీఎస్లు రోల్ మోడల్గా ఉండాలని స్పష్టం చేశారు.
నేను మా డీజీపీ గారికి సూచన చేస్తున్నా, మీరు అన్ని జిల్లాల ఎస్పీలను పిలిచి మాట్లాడండి. ఆల్ ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజెస్లో మ్యాండేట్గా ఆ జిల్లా ఎస్పీలు పోలీసింగ్ సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేసి వీక్లీ వన్స్ ఈ ఎస్పీలు పోయి అక్కడికి వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను ఒక బాధ్యత గల పౌరుడిగా, సామాజిక స్పృహ ఉన్న పౌరులుగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉన్నది. ఈ సమాజానికి ఐఏఎస్లు, ఐపీఎస్లు రోల్ మోడల్స్.
మరోవైపు డ్రగ్స్ ను అరికట్టేందుకు హై స్కూల్లో ప్రహరీ క్లబ్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది ప్రభుత్వం. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పోలీసులు 6 నుంచి 10వ తరగతి విద్యార్థులతో కలిసి వీటిని ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యా కమిషనర్కు తెలంగాణ ప్రభుత్వం అనుమతిచ్చింది.